Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి ఈరోజు సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా రైతుల ఖాతాల్లోకి లక్ష రూపాయలు అయితే జమ చేయబోతుంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ లక్ష రూపాయలు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇక రైతులందరికీ కూడా వచ్చినటువంటి అప్డేట్ని అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్లే ముందు మరొకసారి రిక్వెస్ట్ అండి, దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రెండు లక్షల రూపాయల వరకు కూడా రుణాలు తీసుకున్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీ కింద మాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. ఇక ఈరోజు మరి కాసేపట్లో మనకు సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా ఒక్కొక్క రైతు కంటే లక్ష రూపాయల వరకు కూడా ఎవరైతే రుణాలు తీసుకున్నారో వారందరికీ కూడా లక్ష రూపాయల రుణం అయితే మాఫీ అవుతుందండి. ఇక ప్రతి రైతుకు కూడా ఈ డబ్బులు అయితే వస్తాయి, దీంట్లో ఎటువంటి డౌట్ అయితే లేదు. మీకు అందరికీ కూడా లక్ష రూపాయల వరకు కూడా రుణాలు అయితే మాఫీ అవుతున్నాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే లక్ష రూపాయల వరకు కూడా రుణాలు తీసుకున్నారో వారందరికీ కూడా ఈ రోజు నుంచి కూడా ఆగస్టు పదహైదో తేదీ వరకు కూడా డబ్బులు అయితే జమ అవుతూ ఉంటాయి. మీరందరూ కూడా ఒకసారి బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకోవాలి. కేవలం లక్ష రూపాయల వరకు మాత్రం మన రుణాలు మాఫీ అవుతాయి ఈ వారం రోజుల పాటు. తర్వాత వచ్చే వారంలో మూడు విడతల రుణమాఫీ ఉంటుందండి. వచ్చే వారంలో లక్ష యాభై వేలు, తర్వాత ఆగస్టు మొదటి వారం నుంచి కూడా మనకు లక్ష రెండు లక్షల రూపాయల వరకు కూడా రుణాలను మాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇక దీంతో పాటు కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా వానాకాలం rythu bharosa కింద ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలను కూడా విడుదల చేయబోతుంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఈ నెల చివరి వారం నుంచి అంటే ఈ రుణమాఫీ ప్రక్రియ ముగిసిన వెంటనే కూడా రైతులందరికీ కూడా మనకు వానాకాలం rythu bharosa కింద ఏడు వేల ఐదు వందల రూపాయల ఎకరానికి జమ చేస్తుంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.